కష్టాల్లో ఉన్నవారికి ఆపన్న హస్తం అందించడంలోనే మానవీయత విరాజిల్లుతుందని, అప్పుడే మానవ జీవితాలకు సార్థకత చేకూరుతుందని పలువురు పేర్కొన్నారు. Special class contractors builders S R M construction managing partner Machidi Mahender Goud జన్మదినం సందర్భంగా ఆయన పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ప్రభుత్వ విఠల్ నగర్ ప్రాథమిక పాఠశాలలో నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి చిన్నారులకు ప్యాకెట్ మనీ అందజేశారు. అలాగే స్థానిక గాంధీనగర్లోని గాంధీ పార్క్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు పన్నెండు వేల రూపాయల విలువైన రాత పుస్తకాలను ఒకటి రెండవ తరగతులకు చెందిన వంద మంది విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. కాగా రామగుండం లయన్స్ క్లబ్ శతాబ్ది మరియు ఉమెన్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ శ్రీకారం నిర్వహణలో స్థానిక శనివారం సంతలో అన్న ప్రసాదన వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా నిరతిని చాటిన మాచిడి మహేందర్ గౌడ్ మరియు పోగుల వకుళగార్లకు పలువురు సన్మానం చేశారు.
నిత్యాన్నదాన కార్యక్రమంలో రామగుండం ఈరోజు రామగుండం శతాబ్ది అండ్ ఉమెన్స్ వారి మహేందర్ బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అన్ని లయన్స్ క్లబ్లు వచ్చే నిత్యాన్నదానం మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూగా జరుగుతున్నది. దానికి సహకరిస్తున్న మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ, అన్ ఆల్ క్లబ్ పిఎస్లకి అందరికీ ధన్యవాదములు. ఇలాగే ఎన్నో లయన్స్ క్లబ్ సేవలు చేస్తున్న వినియోగించిన ప్రజలకు కూడా మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదములు.
శతాబ్ది అలాగే శ్రీకారం మరి ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మహేందర్ గారు అలాగే వకుల గారికి కూడా లయన్స్ క్లబ్ రామగుండం అలాగే శతాబ్ది శ్రీకారం తరఫున వారందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి వారి ఆరోగ్యంతో ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాము. అలాగే ఇలాంటి ఏదైతే మీ మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ని కూడా మరి ఈరోజు జిఎం కాలనీలో మార్కెట్లో శనివారం మార్కెట్లో వారి యొక్క స్వాస్థ హస్తాలతోని మరి వారికి అన్నదానం చేయడం జరిగింది. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో జరగాలని కోరుకుంటున్నాను. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మ్యారేజ్ డే ఉన్నా, ఏదైనా శుభకార్యం ఉంటే తప్పకుండా తమ కుటుంబ సభ్యులను, బంధువులను, స్నేహితులను పిలిచి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మీరు కూడా అర్థం చేస్తారు, మీకు తెలుసు అనుకుంటా. కానీ మన మహేందర్ గౌడ్ గారు నిజంగా ఒక మానవతావాది. ఒక మాటలో చెప్పాలంటే మరి ఆయనకు ఒక మంచి చక్కటి ఆలోచన వచ్చింది. నా బర్త్డేకు చాలామంది కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే నాకు ఆశీస్సులు ఇవ్వాలి, నేను చేసేటువంటి వృత్తిలో నేను బాగా ఎదగాలి, సమాజానికి బాగు చేయాలనేటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని మహేందర్ గౌడ్ గారు ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. మరి తన బర్త్డే రోజు ఇది ఒక్కటే కాదు, అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది, అన్నదానం చేయడం జరిగింది, ఇంకో స్కూల్లో బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు మనకు ఒక మంచి చక్కటి అవకాశాన్ని ఇచ్చింది విఠల్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో. ఏంటంటే జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన ఎవరైతే పిల్లలు ఉంటారో, విద్యార్థులు ఉంటారో వాళ్ళకు పాకెట్ మనీ ఇవ్వడం. ఈ పాకెట్ మనీ అంటే చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. గొప్ప గొప్ప చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే, మేము ఎప్పుడైతే ఈ గోదావరిఖని ప్రాంతంలో పాకెట్ మనీ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగిందో అనేక ప్రాంతాల్లో కూడా ఇది స్టార్ట్ కావడం జరిగింది.
నేను కూడా ఒకప్పుడు ఇట్లాంటి తరగతి గదిలో ఒక విద్యార్థినే. ఇటువంటి ఎందరో గురువులు నాకు ఈ విద్యా బుద్ధులు, తర్వాత మా తల్లిదండ్రులు నేర్పిన నైపుణ్యతతోనే నేను ఈరోజు ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఒక మంచి గాంధీ సార్ చెప్పినట్టు నాది నేను చెప్పుకోకుండా ఇట్లాంటి వాళ్ళు గుర్తించి నన్ను ఒక మంచి కాంట్రాక్టర్గా గుర్తించిండ్రు. అదేవిధంగా మా స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే దాదాపు ఈ నియోజకవర్గంలో రామగుండం, అంతర్గాం, పాలకుర్తి, తర్వాత ఇక్కడ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూడా ఎన్నో విద్యా గవర్నమెంట్ పరంగా శాంక్షన్ అయిన ఎన్నో విద్యా సంస్థలను నిర్మించడం జరిగింది. అదేవిధంగా నాకున్న అవినాభావ సంబంధం ఏంటంటే ఒకసారి అనుకోకుండా గాంధీ సార్ గారిని కలిసినప్పుడు ఇట్లా బర్త్డే అప్పుడు చాలామంది నీ వయసు గల పిల్లవాళ్ళు, మీ వయసులో కూడా మీరు చాలా వరకు అన్నీ చూసుంటారు కనుక ఇట్లాంటి ఒక మీ జన్మదినం సందర్భంగా ఎంతో అంత మీకు తోచిన విధంగా సహాయం చేస్తే ఇది చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. క్రితం సంవత్సరం కూడా ఇదే విధంగా గాంధీ పార్క్ స్కూల్లో ఇవ్వడం జరిగింది. ఈసారి ఆ గాంధీ పార్క్ స్కూల్లో రవీందర్ సార్ అనే ఒక టీచర్ నన్ను అప్రోచ్ అయ్యిండ్రు. వారికి హ్యాండ్ రైటింగ్ బుక్స్ కూడా ఒక నలభై నుండి ఎనభై మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గాంధీ సార్ గారు ఇక్కడ విఠల్ నగర్లో ఈ స్కూల్ చాలా బాగుంటుంది, ఫ్యాకల్టీ కానీ విద్యార్థులు కానీ చాలా స్పోర్టివ్గా అన్ని అన్నిట్లో ముందుంటారని చెప్పిన విధంగా చెప్పడంతోనే సార్ ఇక్కడే ఇద్దాం మనమని విఠల్ నగర్ స్కూల్ని చూస్ చేసుకోవడం జరిగింది. నాకు ఈ జన్మదినం రోజు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని కేక్స్ కట్ చేసినా, ఎన్ని గిఫ్ట్స్ తీసుకున్నా కలగని ఆనందం మా గురువుల మధ్య, మీ మధ్య నా ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు దయానంద్ గాంధీ, సమ్మయ్య, రాంబాబు, సరళ, రవి, మహేందర్, స్వరూప్ చంద్, రాజేశ్వరి, Shatabdi president Kishan Rao, secretary Bandari Srinivas, club women president Balasani Padmagoud, secretary Eleswaram Srilatha, Karka Sujatha, Kondarapu Rajender, Ellappa, Somarapu Lavanya, Balasani Swamigoud, Ummethula Devender Reddy, Chirra Sanjeev Reddy తదితరులు పాల్గొన్నారు.